मन्त्रो वासकः वैकुण्ठ भुवनलोकम् गमिष्यति तदिदम् परम् पुण्डरीकम् विज्ञानघन तस्मात् प्रदिदावन्मात्रा ब्रह्मण्यो देवके पुत्रो ब्रह्मण्यो मधुसूदन सर्वभूतस्तमेकम् नारायण कारणरूपमकार परब्रह्म एतदधर्म शीर्षो योधीयते प्रातरधीयनो रात्रिकृतम् पावन्नाशयते सा यमधेया न कृतम् भावन्नाशयते माध्यन्दिरमादित्याभिमुखो धेयानः पञ्चपादकोपपादक आत्रभज्यते सर्ववेद पारायण पुण्यम् लभते नारायण सायुज्यम नारायण सायुज्यम य न एवम् वेद इत्युपनिषदो पुण्य रस्मा दरक्ख पुण्य प्राण मेहना देवगांव गत शेर मधुर या मच्छरां तो मन मजे मढ़ या रस्मस्ते अमर जम्बे प्राणा अमर जमावा प्राणा ने बजा खाना बस बजा दे शुभेच्छा देव देवजल अक्षय कथा कथोगरण इससे पवित्र हार्दिक अक्षय विद्रोह

సంగారెడ్డి పట్టణ ప్రజలకు అలాగే సంగారెడ్డి నియోజక ప ప్రజలకి పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ అమ్మలకు అక్కడకు అందులకు చెల్లినందరికీ కూడా శ్రీ జ్యోతిర్వాసి విద్యాపీఠం తరఫున నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిర్వాసి విద్యాపీఠ వ్యవస్థాపకుడు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆదేశాల మేరకి వారి యొక్క సూచన మేరకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డ ఏర్పాటు చేయబడ్డది ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంతకుముందు వారు చెప్పినట్టు వారు ప్రశాంత్ గారు విద్యాపీఠం యొక్క ముఖ్యమైన ముఖ్యమైన ఈ విద్యాపీఠ ఈ సహా జ్యోతివాసీ విద్యాపీఠానికి సహాధ్యక్ష సహాద్యక్షుడిగా వారు వివరిస్తున్నారు సేవకునిగా మీ అందరికీ మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే సంగారెడ్డి పట్టణంలో కనీ విని ఎరుగనాటి రీతిగా సుమారు చెప్పలేనంత జనం అంటే ఐదు వేల మంది అని చెప్పారు ఇంతకు ఎక్కువ మంది కూడా రా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీతో మాకు విన్నపం ఏంటంటే ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి అక్కడి నుంచి ఏకశిలా రౌతు రాబోతుంది దానిలో రాముడు లక్ష్మణుడు సీత ఆంజనేయ స్వామి ఎలాగే ఉంటుంది కాబట్టి కానీ దీనికి భిన్నంగా ఎక్కడ ఈ భారతదేశంలోనే ఎక్కడ విధంగా భరత శ్రతజ్ఞ శ్రేతజ్ఞులు అలాగే వాల్ వాల్మీకి అలాగే జాంబవంతుడు అంగదుడు ఇట్లా రామ రాముని యొక్క పరివారంతో ఈ ఈ విగ్రహం చెక్కబోతున్నాయి కాబట్టి అక్కడ నుంచి శ్రీ జ్యోతిర్వాస విద్యాపీఠం వ్యవస్థాపడైన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారితో పాటు యాభై మంది భక్తజనులు అక్కడ నుంచి ఎక్కడైతే ఈ విగ్రహం చెప్తారో చీర తీసుకొని వస్తున్నారు ది కొండాయపాలెం నుంచి ప్రకాశం జిల్లా మొన్న సాయంత్రం బయలుదేరడం జరిగింది ఇప్పుడు దానికి సంబంధించిన యొక్క మొత్తం మీకు ఫోటోలతో పాటు సోమవారం తీసుకొచ్చే విధం ఒక భజన సంకీర్తతో తీసుకొని వస్తున్నాం కాబట్టి ఈ ఈ శిలను చూడటానికి ఈ విగ్రహం చూడటానికి మీరందరూ కూడా విగ్రహం కాలేదు అయినా ఈ ఏకశిల తీసుకొని వస్తున్నాం దాని దర్శనం నిమిత్తమై మీ అందరినీ రమ్మ రమ్మంటున్నాము ఈ భజనలు ఆధ్యాత్మికంగా ఇంత ఈ ఇటువంటి భజనలు ఇంతవరకు సంగారెడ్డిలో ఎక్కడ చేయలేదు రకరకాల ఆధ్యాత్మిక భజనలు చెక్క భజనలు అయితేనేమి మహారాష్ట్రలో మహారాష్ట్ర మహారాష్ట్ర అయితేనేమి రకరకాల భజనతో తీసుకొని వస్తున్నాం ఈ ఊరేగింపులో తీసుకొస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముని సీతారామచంద్రుడికి కృపకు పాత్ర కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిర్వాస విద్యాపీఠానికి సదా రుణపడి ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సంగారెడ్డిలో మాత్రం అమ్మ అక్కలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మధ్యాహ్నం మూడు గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ పోతిరెడ్డి పల్లి ఎవరు వస్తా నుంచి గురించి బయలుదేరి సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలు ఎనిమిది గంటల వరకు ఆశ్రమానికి ఫజల్బాద్ ఆశ్రమానికి వస్తుంది కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా అమ్మ స్వామి దర్శనం చేసుకొని ఆఖరి వారు ఉన్నవారికి అందరికి కూడా స్వామివారి యొక్క భోజన సదుపాయము ప్రసాదం ఉంటుంది కాబట్టి కార్యక్రమం పాల్గొని